NavaChaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం Telangana TET పేపర్-1కి సంబంధించినటువంటి సిలబస్ని తెలుగులో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో Telangana TET నోటిఫికేషన్లో గత నోటిఫికేషన్లో ప్రకటించినటువంటి సిలబస్ని ఆధారంగా చేసుకుని ఈ తెలుగు అనువాదం అనేటువంటిది మీకు అందించడం జరుగుతుంది. సో ఈ అనువాదం అనేటువంటిది కొంత అవగాహన కల్పించడం కోసం మీకు ఉపయోగపడుతుంది అని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. అధికారికంగా విడుదల చేసినటువంటి సిలబస్ను ఫాలో అవుతూ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతారు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. సో దీంట్లో భాగంగా మనకు చూసినట్లయితే Telangana TET అనేటువంటిది మనం పేపర్ 1కి సంబంధించినటువంటి సిలబస్ని కనుక గమనించినట్లయితే మొదటగా పార్ట్ ఏ అనేటువంటిది ఉంటుంది. ఇందులో child development and pedagogy, child development and pedagogy అనేటువంటి విభాగం ఉంటుంది. మొత్తంగా 30 మార్కులకి ఈ విభాగంలో ప్రశ్నలు అడగడం జరుగుతుంది. సో ఇది మొత్తంగా మనకి 3 సెక్షన్లుగా కనిపిస్తుంది. సో మొదటి సెక్షన్ వచ్చేసి పెరుగుదల వికాసము. సో వ్యక్తి పెరుగుదల వికాసం, పిల్లల యొక్క పెరుగుదల వికాసానికి సంబంధించినటువంటి వివిధ అంశాల మీద ఇక్కడ మనకి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగా కనుక మనం గమనించినట్లయితే, స్థూలంగా గమనించినట్లయితే, సో పెరుగుదల వికాసము, పరిణతి, పరిపక్వత అనేటువంటి భావనల గురించినటువంటి అలాగే దాని స్వభావానికి సంబంధించినటువంటి అంశాల మీద ప్రశ్నలు అడగడం జరుగుతుంది. సో రెండోది వచ్చేసి వికాస నియమాలు, విద్యా సంబంధ అనువర్తనాలు, అలాగే వికాసాన్ని ప్రభావితం చేసేటువంటి అంశాలు, వికాసంలో ఉన్నటువంటి అంశాలు భౌతిక వికాసము, మానసిక వికాసము, ఉద్వేగ వికాసము, సాంఘిక వికాసము, నైతిక వికాసము, అలాగే భాషా వికాసము, అలాగే వికాసంలో ఉన్నటువంటి వివిధ దశలు, శైశవ దశ, బాల్య దశ, కౌమార దశ, అలాగే వయోజన దశ. అలాగే శిశువు యొక్క వికాస అవగాహనకు సంబంధించి ముఖ్యమైనటువంటి శాస్త్రవేత్తలు ప్రతిపాదించినటువంటి సిద్ధాంతాల గురించి ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో భాగంగా పియాజే, కోల్బర్గ్, చోమ్స్కీ, అలాగే కార్ల్ రోజర్స్ మరియు ఎరిక్సన్ కి సంబంధించినటువంటి సిద్ధాంతాలు అయినటువంటి సంజ్ఞాత్మక సిద్ధాంతము, నైతిక వికాస సిద్ధాంతము, భాషా వికాస సిద్ధాంతము, ఆత్మభావన సిద్ధాంతము, అలాగే మనోసాంఘిక వికాస సిద్ధాంతం మీద ప్రశ్నలు అడగడం జరుగుతుంది. అలాగే వైయక్తిక భేదాలు, ప్రజ్ఞా సహజ సామర్థ్యాలు, సృజనాత్మకత, అభిరుచులు, వైఖరులు, అలవాట్లు, ఆలోచన, వీటికి సంబంధించినటువంటి వైయక్తిక భేదాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. అలాగే మూర్తిమత్వ వికాసము, భావన, స్వభావము, లక్షణాలు, ప్రభావితం చేసేటువంటి కారకాలు, మూర్తిమత్వాన్ని వివరించేటువంటి సిద్ధాంతాలు, మనోలైంగిక వికాస సిద్ధాంతము, అలాగే సర్దుబాటు, ప్రవర్తనా సమస్యలు, మానసిక ఆరోగ్యము, రక్షణ తంత్రాల మీద ప్రశ్నలు అడగడం జరుగుతుంది. అలాగే శిశు వికాస అధ్యయన పద్ధతులు, అలాగే వికాస కృత్యాలు, ఆటంకాలు, ఇవన్నీ కూడా సెక్షన్ 1కి సంబంధించి పెరుగుదల వికాసము అనేటువంటి కాన్సెప్ట్స్ కి సంబంధించినటువంటి సబ్ టాపిక్స్ గా మనం చెప్పుకోవచ్చు. ఇక సెక్షన్ 2 విషయానికి వచ్చినట్లయితే అభ్యసనము భావన, స్వభావము, లక్షణాలు, అలాగే అభ్యసనాన్ని ప్రభావితం చేసేటువంటి కారకాలు, అలాగే అభ్యసన సిద్ధాంతాలు, థార్న్డైక్ యత్నదోష సిద్ధాంతము, పావ్లోవ్ ప్రతిపాదించినటువంటి శాస్త్రీయ నిబంధన సిద్ధాంతము, స్కిన్నర్ గారు ప్రతిపాదించినటువంటి కార్యసాధక నిబంధన సిద్ధాంతము, వైగోట్స్కీ యొక్క నిర్మాణాత్మక సిద్ధాంతము, కోహ్లర్ గెస్టాల్ట్ వాద సిద్ధాంతము, అలాగే బందూరా పరిశీలన సిద్ధాంతము, ఇవన్నీ కూడా అభ్యసన సిద్ధాంతాలు. వీటన్నిటి మీద ప్రశ్నలు అడిగేటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగే అభ్యసన బదలాయింపు, అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు, అభ్యసన వక్రాలు, స్మృతి, విస్మృతి, అభ్యసనలో ప్రేరణ పాత్ర, అభ్యసనంలో ఉన్నటువంటి రంగాలు, జ్ఞానాత్మక రంగము, భావావేశ రంగము, మానసిక చలనాత్మక రంగము, ఈ టాపిక్స్ మీద రెండో సెక్షన్ లో భాగంగా ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇక మూడో సెక్షన్ వచ్చేసి బోధనా శాస్త్ర అవగాహన, బోధన మరియు అభ్యసనము, అభ్యాసకులతో దానికి ఉన్నటువంటి సంబంధము, అలాగే అభ్యాసకునిపై సాంఘిక, రాజకీయ, సాంస్కృతిక సందర్భాల యొక్క ప్రభావము, విభిన్న సందర్భాలలో ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లలు విద్య లేదా సమ్మిళిత విలీన విద్య గురించినటువంటి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. బోధనా శాస్త్ర పద్ధతుల యొక్క అవగాహన, వైయక్తిక సామూహిక అభ్యసనము, వ్యవస్థీకృత అభ్యసనము, తరగతి గది సమూహము, నాయకత్వ లక్షణాలు, వ్యవస్థీకృత అభ్యసనంలో బోధనా దృక్పథాలు, బోధనా ప్రణాళిక, ప్రణాళికాబద్ధమైనటువంటి కార్యకలాపంగా బోధన, బోధనలో దశలు, హెర్బార్ట్ సోపానాలు, అలాగే సాధారణ మరియు శాస్త్రాల వారీగా ఉపాధ్యాయులకు ఉండాల్సినటువంటి నైపుణ్యాల మీద ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇంకా తరగతి గది మార్గదర్శకత్వము, మంత్రము, అభ్యసనాన్ని అంచనా వేయడం, మూల్యాంకనము, నిరంతర సమగ్ర మూల్యాంకనము, విద్యా హక్కు చట్టము 2009, అలాగే బాలల హక్కులు విద్య, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టము 2005. మొత్తంగా ఈ టాపిక్స్ మీద 30 ప్రశ్నలు అడగడం జరుగుతుంది చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి అనేటువంటి విభాగంలో. ఇక రెండో సెక్షన్ విషయానికి వచ్చినట్లయితే జనరల్ తెలుగు. జనరల్ తెలుగులో వచ్చేసి మొత్తంగా 24 మార్కులకి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. మిగిలినటువంటి 6 మార్కులు మెథడాలజీ ఉంటుంది. సో దీంట్లో భాగంగా వచ్చేసి పఠన అవగాహన, అపరిచిత పద్యము, అపరిచిత గద్యము, అలాగే తెలంగాణ సాహిత్యము, సంస్కృతి 2015లో రూపొందించినటువంటి పాఠ్య పుస్తకాల ఆధారంగా అడగడం జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత పుస్తకాలు మారలేదు కాబట్టి తెలంగాణ సాహిత్యానికి సంబంధించినటువంటి ప్రస్తుత పాఠ్య పుస్తకాల్లో ఉన్నటువంటి కవులు, రచయితలు, నూతన పాఠ్య పుస్తకాల్లో ఉన్నటువంటి తెలుగు కవులు, రచయితల గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ప్రక్రియలు, శతకాలు, కళలు, కళాకారులు, వేడుకలు, క్రీడలు, పాటలు, అలాగే పదజాలానికి సంబంధించి సామెతలు, జాతీయాలు, పొడుపు కథలు, తెలంగాణ పదజాలము, మాండలికాలు, అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, వ్యుత్పత్తి అర్థాలు, ప్రకృతి వికృతులు మొదలైనటువంటి టాపిక్స్ గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక భాషాంశాల విభాగానికి వచ్చినట్లయితే భాషా భాగాలు, క్రియలు, సమాపక క్రియ, అసమాపక క్రియ మొదలైనటువంటి అంశాల గురించి, అలాగే కాలాలు, విభక్తులు, లింగాలు, విరామ చిహ్నాలు, వచనాలు, పారిభాషిక పదాలు, సంధులు, సమాసాలు, ఛందస్సు, అలంకారాలు, వాక్య నిర్మాణాలు, అలాగే అర్ధ విపరిణామము, ఈ మొత్తం టాపిక్స్ గురించినటువంటి వివరణ మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. వీటన్నిటి మీద ప్రశ్నలు అడిగేందుకు అవకాశం ఉంటుంది. నెక్స్ట్ తెలుగు బోధనా పద్ధతులు మొత్తంగా 6 మార్కులకి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగా భాష, మాతృభాష, మాతృభాష బోధనా లక్ష్యాలు, భాష వివిధ భావనలు, స్వభావము, తరగతి గది అన్వయము, భాషా నైపుణ్యాలు సాధించాల్సినటువంటి సామర్థ్యాలు, తరగతి గది అన్వయము, బోధనా పద్ధతులు, ప్రణాళిక రచన, వనరుల వినియోగము, సహపాఠ్య కార్యక్రమాలు, అలాగే బోధనా అభ్యసన ఉపకరణాలు మొదలైనటువంటి టాపిక్స్ తో పాటు మూల్యాంకనము, నిరంతర సమగ్ర మూల్యాంకనము అనేటువంటి టాపిక్ నుంచి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇక జనరల్ ఇంగ్లీష్ విభాగానికి వచ్చినట్లయితే మొత్తంగా 24 మార్కులకి ఇక్కడ కంటెంట్ నుంచి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. I mean grammar గురించి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. అదే మాదిరిగా ఒక 6 మార్కులు మెథడాలజీ నుంచి ఇవ్వడం జరుగుతుంది. సో గ్రామర్ టాపిక్స్ చూసినట్లయితే parts of speech, tenses, types of sentences, prepositions, articles, degrees of comparison, direct and indirect speech, Question and question tags, active and passive voice, uses of phrases, అలాగే comprehension, composition, vocabulary, synonyms, antonyms and spelling test గురించి, అలాగే meanings of idiomatic expressions, correction of sentences, sequences of the sentences in the given paragraph, error identification within a sentence. ఈ మొత్తంగా ఈ 17 టాపిక్స్ గ్రామర్ టాపిక్స్ నుంచి మనకి ఇంగ్లీష్ నుంచి బిట్స్ అడగడం జరుగుతుంది. ఇక ఇంగ్లీష్ మెథడాలజీ విషయానికి వచ్చినట్లయితే మొత్తంగా 6 మార్కుల ప్రశ్నలు అడగడం జరుగుతుంది. దీంట్లో భాగంగా aspects of English, objectives of English, phonetics, development of language skills, approaches and methods of teaching English, ఇంకా teaching structure, teaching of structure, vocabulary and grammar, teaching learning material in English, lesson planning, curriculum and text book, evaluation in English language. ఈ టాపిక్స్ మొత్తంగా టాపిక్స్ 10 ఉన్నాయి. ఈ 10 టాపిక్స్ నుంచి మెథడాలజీ విభాగంలో భాగంగా మనకి 6 ప్రశ్నలు అడగడం జరుగుతుంది. సో నవచైతన్య కాంపిటీషన్స్ అనేది తెలంగాణ టెట్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి, అలాగే తెలంగాణ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఆన్లైన్ ఎగ్జామ్స్ ని అందించడం జరుగుతుంది. సో వీటికి సంబంధించినటువంటి వివరాలు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది అన్నట్లయితే ఈ ఎగ్జామ్ సంబంధించినటువంటి వివరాలని Navachaitanya exams app, NC exams app ద్వారా మీరు చూడవచ్చు. గూగుల్ ప్లే స్టోర్ లో లభిస్తుంది. యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. లేదంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి 9640717460 లేదా 9642717460 నంబర్లకి కాల్ చేసి నేరుగా వివరాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయవచ్చు. వీలైతే సాయంత్రం 6:30 తర్వాత కాల్ చేయండి. నెక్స్ట్ పార్ట్ బి విభాగానికి వచ్చినట్లయితే గణితం కంటెంట్. గణితం కంటెంట్ లో మొత్తంగా 24 మార్కులకు ప్రశ్నలు అడగడం జరుగుతుంది. సో వీటిలో నేను మెయిన్ హెడ్డింగ్స్ మాత్రం తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సబ్ టాపిక్స్ అన్ని కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నాయి. అవసరం అనుకుంటే పాజ్ చేసి ఒకసారి ఆ స్క్రీన్ మీద కనిపించేటువంటి సబ్ టాపిక్స్ అన్ని కూడా తెలుసుకోండి. అలాగే ఈ PDF అనేటువంటి దానికి సంబంధించినటువంటి లింక్ ని మీకు మన డిస్క్రిప్షన్ లో అలాగే కామెంట్ లోను పిన్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో మీరు అక్కడ నుంచి కూడా డైరెక్ట్ గా ఈ PDF ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో గణితం కంటెంట్ విషయానికి వచ్చినట్లయితే మనం గణితానికి సంబంధించి మొదటి టాపిక్ వచ్చేసి సంఖ్యామానం. సంఖ్యామానానికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. వీటి మీద నుంచి ప్రశ్నలు అడుగుతారు. అలాగే రెండోది వచ్చేసి భిన్నాలు. భిన్నాలకు సంబంధించి భిన్నాల యొక్క రకాలు ఏంటి, అలాగే భిన్నాల మీద ఉన్నటువంటి చతుర్వేద ప్రక్రియల గురించి, అలాగే భిన్నాలకు సంబంధించినటువంటి వ్యుత్క్రమాలను గుర్తించడం, అలాగే నిజ జీవితం యొక్క అనువర్తనాలు, భిన్నాలను ఏ విధంగా ఉపయోగించవచ్చు మొదలైన అంశాల గురించి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. నెక్స్ట్ అర్థమెటిక్. అర్థమెటిక్ లో భాగంగా మనకి శాతాలు, లాభ నష్టాలు, నిష్పత్తి అనుపాతము, అలాగే డిస్కౌంట్, రుసుములు అని చెప్పి అంటాం కదా. నెక్స్ట్ బారు వడ్డీ, చక్రవడ్డీ, అలాగే కాలము పని, కాలము దూరం మొదలైనటువంటి విషయాల గురించి నా ప్రశ్నలు అడగడం జరుగుతుంది అని చెప్పి సిలబస్ లో తెలియజేశారు. ఇక రేఖా గణితానికి సంబంధించి ద్విమితీయ, త్రిమితీయ ఆకారాలకు సంబంధించినటువంటి ప్రాథమిక భావనలు, అలాగే త్రిభుజాలకు సంబంధించి త్రిభుజాల రకాలు కావచ్చు, త్రిభుజాలకు సంబంధించినటువంటి నియమాలు కావచ్చు, అలాగే చతుర్భుజాలు, చతుర్భుజాల రకాలు కావచ్చు, సో చతుర్భుజాలు, త్రిభుజాల నిర్మాణము, జ్యామితి ఆకారాలను ఏ విధంగా ప్రదర్శించవచ్చు అనేటువంటి విషయాల గురించినటువంటి విషయాలన్నీ కూడా ఈ టాపిక్ కింద మనకి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ కొలతలకు సంబంధించి పొడవు, బరువు, ఘన పరిమాణము, సమయము, మూల ప్రమాణాలు వాటికి సంబంధించినటువంటి అంశాలతో పాటుగా ఘనము, దీర్ఘఘనము, అలాగే సమఘనము వీటికి సంబంధించినటువంటి ఉపరితల వైశాల్యాలు కావచ్చు, ఘన పరిమాణాలు కావచ్చు, వీటన్నింటిని కూడా ఎలా మనం లెక్కిస్తాము అనే దాని మీద ప్రశ్నలు అడిగేందుకు అవకాశం ఉంటుంది. అలాగే చతుర్భుజాలకు సంబంధించినటువంటి ప్రశ్నలతో పాటుగా త్రిభుజము, చతుర్భుజము, సమాంతర చతుర్భుజము, దీర్ఘ చతురస్రము, రాంబస్, చతురస్రము, ట్రెపీజియం మొదలైనటువంటి వాటికి సంబంధించినటువంటి చుట్టుకొలతలు, వైశాల్యాలు ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలి, అలాగే వృత్తానికి సంబంధించినటువంటి ప్రాథమిక భావనల గురించిన ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇక ఆరో టాపిక్ వచ్చేసి దత్తాంశ విశ్లేషణ. దీంట్లో భాగంగా దత్తాంశాన్ని ఏ విధంగా ప్రదర్శించాలి, వర్గీకృత దత్తాంశము అంటే ఏంటి, అవర్గీకృత దత్తాంశము అంటే ఏంటి, వీటన్నిటిని కూడా ఏ విధంగా మనం చిత్రాల రూపంలో ప్రదర్శించేందుకు అవకాశం ఉంటుంది, ఆ వాటికి సంబంధించినటువంటి ప్రాథమిక భావనలతో పాటుగా అంక మధ్యమము, మధ్యగతము, బాహుళకము వీటికి సంబంధించినటువంటి ఆ ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్ మీద మనకి వీటిలో అడిగేందుకు అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఏడోది వచ్చేసి బీజ గణితము. సో సామాన్య సమీకరణాలు ఏ విధంగా సాధించాలి, అలాగే ఏక చరరాశితో కూడినటువంటి సామాన్య సమీకరణాలకి సంబంధించినటువంటి, అలాగే రసాయన సమీకరణాలకు బీజీయ సమాసాలకు సంబంధించినటువంటి కూడికలు, తీసివేతలు, గుణకారాలు, భాగాహారాలు, కారణాంకాలుగా విభజించడం మొదలైనటువంటి టాపిక్స్ నుంచి మనకి ప్రశ్నలు అడిగేందుకు అవకాశం ఉంటుంది. మొత్తంగా 24 ప్రశ్నలు ఈ విభాగంలో మనకు అడుగుతారు. ఇక గణితం మెథడాలజీ విషయానికి వచ్చినట్లయితే మొత్తంగా 6 ప్రశ్నలు అడిగేందుకు అవకాశం ఉంటుంది. సో 6 మార్కులకి. దీంట్లో భాగంగా గణితము భావన స్వభావము, గణితం యొక్క బోధన గమ్యాలు, విలువలు, లక్ష్యాలు, స్పష్టీకరణలు, అలాగే విద్యా ప్రమాణాలు. నెక్స్ట్ గణిత బోధనా పద్ధతులు, అలాగే గణితంలో బోధనా వనరులు, బోధన అభ్యసన పరికరాలను ఏ విధంగా వినియోగించుకోవాలి, అలాగే ప్రణాళికాబద్ధమైనటువంటి కార్యకలాపంగా బోధన అంటే మనకి ప్రణాళికలు ఏ విధంగా రచించుకోవాలి, లెసన్ ప్లాన్స్ కానీ ఇయర్ ప్లాన్స్ కానీ ఏ విధంగా రాయాలి, వీటన్నిటికి సంబంధించినటువంటి అంశాలు ఇందులో ఉంటాయి. అలాగే ఆరోది వచ్చేసి నిరంతర సమగ్ర మూల్యాంకనము, సో సిసిఈకి సంబంధించినటువంటి అంశాలను ఉంటాయి. ఏడోది వచ్చేసి సాధనా నికషను తయారు చేయడము, నిర్వహించడము, అలాగే లోపాలను గుర్తించడము, రెమెడియల్ బోధన, గణిత ఉపాధ్యాయుడు, వనరుల వినియోగము. ఈ టాపిక్స్ మీద మనకి వీటిలో అడిగేందుకు అవకాశం ఉంటుంది. సో అలాగే విద్యా ప్రణాళిక మరియు పాఠ్య పుస్తకం కూడా 11వ టాపిక్ గా చేర్చడం జరిగింది. ఇక సైన్స్ కంటెంట్ విషయానికి వచ్చినట్లయితే మొత్తంగా 24 మార్కులకి సైన్స్ కంటెంట్ మీద మనకి ప్రశ్నలు అడిగేందుకు అవకాశం ఉంటుంది. సో దీంట్లో భాగంగా వచ్చేసి ఫస్ట్ చాప్టర్ నా కుటుంబము, అలాగే రెండో చాప్టర్ వచ్చేసి పని మరియు ఆటలు, అలాగే మూడో చాప్టర్ వచ్చేసి మొక్కలు జంతువులు, మన పరిసరాల్లో ఉండేటువంటి మొక్కలు జంతువులు వాటికి సంబంధించినటువంటి ఆ మొక్కల్లో జరిగేటువంటి ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో జీవక్రియలు అంటూ ఉంటాం, బహుశా వాటికి సంబంధించి కానీ, అలాగే మొక్కల్లో ఉన్నటువంటి వివిధ భాగాలు అవి చేసేటువంటి పనుల గురించి కానీ, అలాగే మనం పెంచుకునేటువంటి పెంపుడు జంతువులు, మొక్కలు, సో వన్యజాతి జంతువులు ఏ విధంగా ఉంటూ ఉంటాయి, ఆ జంతువులకు సంబంధించినటువంటి అలవాట్లు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయాల గురించి అడిగేందుకు అవకాశం ఉంటుంది. అలాగే నాలుగో టాపిక్ వచ్చేసి మన ఆహారము, ఆహారంలో ఏ అంశాలు ఉంటూ ఉంటాయి, అవి ఎలా ఉపకరిస్తూ ఉంటాయి, అలాగే ఆహారాల్లో ధాన్యాలను నిల్వ చేసేటువంటి పద్ధతులు ఏంటి, పోషకాలు అంటే ఏంటి, ఆ పోషకాలను ఏ విధంగా మనం స్వీకరిస్తూ ఉంటాం, ఒకవేళ పోషకాలు తీసుకోలేకపోయినట్లయితే న్యూనత వ్యాధులు ఎలాంటి వ్యాధులు వచ్చేందుకు అవకాశం ఉంటుంది అనే టాపిక్స్ మనకి అడిగేందుకు అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ ఐదోది వచ్చేసి ఆవాసము. సో మనం నివసించేటువంటి నివాసానికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఈ టాపిక్ లో అడుగుతూ ఉంటారు. అలాగే ఆరోది వచ్చేసి గాలి ఆవశ్యకత, ఏడోది వచ్చేసి శక్తి పునరుత్పాదక పునరుత్పాదకం కాని శక్తి వనరుల గురించి, ఎనిమిదోది వచ్చేసి నీరుకు సంబంధించినటువంటి అంశము ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ తొమ్మిదో టాపిక్ వచ్చేసి మానవ శరీరం, ఆరోగ్యం, పరిశుభ్రత. అలాగే మన మానవ శరీరంలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి వ్యవస్థలైనటువంటి జ్ఞానేంద్రియాలు, జీర్ణ వ్యవస్థ, శ్వాస వ్యవస్థ, నాడీ వ్యవస్థ, విసర్జన ప్రక్రియ, అలాగే ప్రసరణ వ్యవస్థ మొదలైనటువంటి వాటి గురించి ఇవ్వడంతో పాటుగా ప్రథమ చికిత్స గురించి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక పదో టాపిక్ వచ్చేసి పటాలు, మ్యాపింగ్, దిక్కులు, మండలాలు, జిల్లాలు, రాష్ట్రాలు, భారతదేశము మొదలైనటువంటి వాటికి సంబంధించినటువంటి దిక్కులను తెలుసుకునేటువంటి విధానంతో పాటుగా పటంలో ఏ విధంగా చూపిస్తామో దానికి సంబంధించినటువంటి ప్రాథమిక భావనలు అన్నింటి మీద ఈ ప్రశ్న అడగడం జరుగుతుంది. అలాగే 11వది వచ్చేసి భారతదేశ చరిత్ర మరియు సంస్కృతి విభాగంలో ప్రశ్నలు అడగడం జరుగుతుంది. అలాగే 12వది వచ్చేసి మన దేశం, భారతదేశానికి సంబంధించినటువంటి జాగ్రఫికల్ అంశాల మీద ప్రశ్నలు అడిగేందుకు అవకాశం ఉంటుంది. నెక్స్ట్ 13వది వచ్చేసి మన రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి సంస్కృతి, అలాగే రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్మాణము, గ్రామ పంచాయతీ వ్యవస్థ ఏ విధంగా ఉన్నది, మున్సిపల్ కార్పొరేషన్ వ్యవస్థ ఏ విధంగా ఉన్నది, మండల పరిషత్లు ఏ విధంగా ఉన్నాయి, అలాగే స్థానికంగా మనకి అత్యవసర సేవలు కావచ్చు, రాష్ట్ర చిహ్నాలు, నూతనంగా ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర చిహ్నాలు మొదలైనటువంటి వాటి మీద ప్రశ్నలు అడిగేందుకు అవకాశం ఉంటుంది. నెక్స్ట్ 14వది వచ్చేసి భారత రాజ్యాంగం మీద ప్రశ్నలు అడిగేందుకు అవకాశం ఉంటుంది. 15వది వచ్చేసి రక్షణ, భూకంపాలు, వరదలు మరియు అగ్ని పర్వతాల గురించినటువంటి ప్రశ్నలు, అగ్ని ప్రమాదాల గురించినటువంటి ప్రశ్నలు అడిగేందుకు అవకాశం ఉంటుంది. సో మెథడాలజీ విషయానికి వచ్చినట్లయితే మొత్తం 6 మార్కులకి మెథడాలజీలో పరిసరాల విజ్ఞానము, ఆవశ్యకత, భావన, పరిధి మొదలైనటువంటి అంశాల మీద ప్రశ్నలు అడుగుతారు. అలాగే బోధన లక్ష్యాలు, స్పష్టీకరణలు, విద్యా ప్రమాణాల మీద ప్రశ్నలు అడిగేందుకు అవకాశం ఉంటుంది. సో దీంట్లో మొత్తంగా సైన్స్ మరియు సోషల్ రెండు చదువుకోవాల్సి ఉంటుంది. అలాగే సైన్స్ సోషల్ మధ్య ఉన్నటువంటి సంబంధం ఎలా ఉంటుంది, అలాగే విద్యా ప్రణాళిక ఏమిటి, అభ్యసన వాతావరణం ఏ విధంగా ఉంటుంది, నిరంతర సమగ్ర మూల్యాంకనం అనేటువంటి అంశాల గురించి మనకి మెథడాలజీ విభాగంలో 6 ప్రశ్నలు అడిగేందుకు అవకాశం ఉంటుంది. సో ఓవరాల్ గా ఈ విధమైనటువంటి సిలబస్ అనువాదం అనేది జస్ట్ మీకు అవగాహన కల్పించడం కోసం ట్రాన్స్లేట్ చేసేటువంటి ప్రయత్నం చేశాము. సో దీనికి సంబంధించినటువంటి PDF ని మీరు మన డిస్క్రిప్షన్ నుంచి డౌన్లోడ్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. అలాగే కామెంట్ లో కూడా దీన్ని పిన్ చేసి పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాము. సో ఓవరాల్ గా మీకు తెలంగాణ డిఎస్సికి సంబంధించి 60 డేస్ ప్లాన్ అందుబాటులో ఉంది. ఇందులో చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ వస్తాయి. అలాగే Telangana TET కి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాకేజ్ కూడా మనకు అందుబాటులో ఉంది. మీరు Navachaitanya exams app Google Play Store లో లభిస్తుంది. నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ ని చూసి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే నేరుగా 9640717460, 9642717460 అనేటువంటి నెంబర్లకి నేరుగా కాల్ చేసి మాకు మా దగ్గర నుంచి వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయవచ్చు. సో వీలైనంత వరకు ఈవినింగ్ 6:30 తర్వాత కాల్ చేయండి. Thank you.